Hi friends, welcome back to my channel. నేను మీ నాగరాజు. ఈరోజే ఇవాళ మూవీ చూశాను, గేమ్ చేంజరు. నేను థియేటర్కి వెళ్ళి ఏం చూడలేదు, ఇంట్లోనే మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని చూశాను. మూవీ అయితే అందరూ చెప్పినట్టే ఉంది, కానీ మూవీ అయితే ఫ్లాప్ కాదు, హిట్ అని చెప్పచ్చు అంతే. కానీ సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ అని చెప్పకూడదు, ఫ్లాప్ అని చెప్పకూడదు. హిట్ మూవీ బాగుంది. మూవీలో బోరింగ్ కంటెంట్ అయితే ఏం లేదు, బాగానే ఉంది. మూవీ చూడడానికి కూడా కొంచెం ఇంకా మనకు తెలుసు కదా శంకర్ గారి డైరెక్షన్ ఎలా ఉంటుందో, అంత రాయల్టీగా ఉంటుంది. ఇంకపోతే భారతీయుడు 2 కన్నా ఇదే బెస్ట్ అని అంటారు నేను. ఇంకా భారతీయుడు 2 అయినా నిద్ర వచ్చేసేది చాలామందికి, ఇదైతే పర్వాలేదు, బాగానే ఉంది. మొత్తానికి ఈ మూవీ రేటింగ్ వచ్చేసి, 3.7 ఇవ్వచ్చు మూవీకి అయితే. ఓకే, ఇంకా బడ్జెట్ ఎంత కలెక్షన్, బడ్జెట్ అయితే లేచిపోద్దిలే, ఎందుకంటే రామ్ చరణ్ స్టార్ కాబట్టి స్టార్ హీరోని పెట్టి తీసుకున్నారు, వాళ్ళ ఆదాయాలు వాళ్ళకి వచ్చేస్తాయి. కానీ 1000 కోట్లు, 50 కోట్లు, 1,00,000 కోట్లు అయితే పోదు వాడు చెప్పినట్టుగా. మూవీ పర్వాలేదు. ఎలాగో రాజమౌళితో కలిసి తీసిన హీరో the next movie flop అవుద్దని చాలామంది అంటున్నారు. కాదు, ఇప్పుడు ఎన్టీఆర్ అయితే రీసెంట్గా ఒక సినిమా వచ్చాడు దేవరా, సూపర్ హిట్ కొట్టింది. ఇదైతే రామ్ చరణ్ అయితే హిట్ కొట్టింది, పర్లేదు, ఈసారికి అయితే సేఫ్ అయ్యారు అని చెప్పుకోవచ్చు. మీకు ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే మరిన్ని వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్, thank you. మీకు ఏ మూవీ కావాలో నెక్స్ట్ రివ్యూ నేనైతే జెన్యున్గా చెప్తాను. మూవీ ఎలా ఉంటే అలానే చెప్తాను, ఎలా ఉంటే అలానే చెప్తాను. కాస్త కూడా అది బాగుంది, నాకు నచ్చినా నచ్చకపోయినా అబద్ధాలు చెప్పైతే నేను రివ్యూస్ ఇవ్వను. చాలా చాలా కరెక్ట్గా చెప్తాను. నాకు నచ్చితే నచ్చిందని చెప్తాను, లేకపోతే నచ్చలేదని చెప్పేస్తాను. ఎంత పెద్ద మూవీ అయినా సరే, ఎంత చిన్న మూవీ అయినా సరే, ఎంత పెద్ద కమర్షియల్ మూవీ అయినా సరే, ఎంత పెద్ద స్టార్ పెట్టి తీసినా సరే నేను జెన్యున్గా రివ్యూ అయితే చెప్పేస్తూ ఉంటాను. సో మీకు జెన్యున్ రివ్యూ కావాలంటే ఇందులోనే మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి, మీకు వచ్చేస్తుంది. Thank you.